అందరికీ నమస్కారం. నిజం చెప్పాలంటే ప్రతి తెలుగింట్లో అత్తాకోడళ్ళ మధ్య ఒక రకమైన సరదా యుద్ధం జరుగుతూనే ఉంటుంది. చూసారా, మీరిప్పుడు తల ఊపుతున్నారు అంటే దాని అర్థం మీరు కూడా ఒప్పుకున్నట్లే కదా. మీరే కాదండి, అందరూ అలానే ఉంటున్నారు. ఒకసారి ఊహించుకోండి, ఆదివారం ఉదయం, ఇంకా నిద్రమత్తు వదలని సమయం. నేను వంటింట్లోనే ఉన్నాను. త్వరగా టిఫిన్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. అప్పుడే మా అత్తయ్య గారు వచ్చి, కుదిరితే
దోశ పిండితో అట్లు వేసి అలాగే పల్లీల చట్నీ కూడా తయారు చెయ్యి అని ఆర్డర్ వేశారు. ఇక ఆమెకు ఏది తినాలనిపిస్తే అది ఇలా అడుగుతూనే ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఒకే రకంగా డిఫరెంట్గా చేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉన్నాను.
మా అత్తగారికి తెలియకుండా డిఫరెంట్గా తయారు చేద్దామని చెప్పి బుక్ తీశాను. కానీ ఎందుకో అనిపించింది, మళ్ళీ మా మధ్యలో గొడవలు ఎందుకు, సరే ఒకసారి చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాను.
ఇంకా అత్తమ్మ, ఈరోజు నేను ఓట్స్ ఉప్మా ప్రయత్నిద్దాం అనుకుంటున్నాను. అసలే ఇంట్లో నూనె పల్లీలు ఏమీ లేవు, మళ్ళీ అవి బయట నుంచి తీసుకురావాలి. ఇప్పుడు ఎందుకు అంత ఖర్చు, నేను ఇలా చేసేస్తాను, తక్కువ నూనె ఎక్కువ ఆరోగ్యం అని ఆమెకు చెప్పగానే ఆమె అయితే కనుబొమ్మ ఎగరేస్తూ కొంచెం కోపం వచ్చినా ఇక ఏమీ చేయలేక మా అత్తగారు అయితే మనసులో నవ్వుకుంటూ పైకి కోపంగా చూస్తూ అలా వెళ్ళిపోయారు. ఇంకా నిశ్శబ్దమైన పోటీ మొదలవుతుంది. ఈరోజు కుటుంబ సభ్యులు నేను చేసిన ఓట్స్ ఉప్మాను తిని ఎలా ఉంది అని చెప్తారా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను.
ఇక సాయంత్రం టీ సమయాలు. ఇక మా ఆయన అయితే ఏదైనా సాయంత్రం తినడానికి చెయ్యి అని చెప్పి అన్నారు. నేనైతే టీ చేసేస్తాను అత్తయ్య, మీరైతే మీ ప్రసిద్ధమైన పకోడీ రెసిపీని తయారు చేయటం మొదలు పెట్టండి. అయిపోయిన తర్వాత ఎలా ఉందిరా అని అడుగుతుంది, ఏదో వంటల పోటీలో న్యాయ నిర్ణేతలాగా. నేను అయితే ఆమె వంటకాన్ని ఎప్పుడూ మెచ్చుకోలేదు, కానీ లోపల మాత్రం ప్రతి ముక్కను ఆస్వాదిస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక్క పకోడీనే కాదు, ఏ వంట చేసినా మా అత్తగారు చాలా బాగా రుచిగా చేస్తూ ఉంటారు.
చాలా అంటే చాలా బాగుంటాయి కూడా. నిజం చెప్పాలంటే ఈ చిన్న చిన్న నాటకాలు ఇవి మన జీవితాలకు రుచిని జోడిస్తాయి, అలాగే సరదాన్ని సంతోషాన్ని నింపుతూ ఉంటాయి. ఒక నిమిషం మనం సాంబారు వంటకాల గురించి వాదిస్తే ఆ మరుసటి నిమిషం తాజా టీవీ సీరియల్తో సంతోషంగా అభిప్రాయాన్ని అయితే పంచుకుంటూ ఉంటాం. ఇలా ప్రతి సరదా వాదన వెనుక బోలెడంత ప్రేమ, కొద్దిగా పోటీ, ఇంకా జీవితకాల జ్ఞాపకాలు ఉంటాయి. ఏమంటారు మీరే చెప్పండి. అన్నిటికీ మించి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.